Vemulawada మున్సిపాలిటీలో ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. ఈసారి త్రిముఖ పోరు నేపథ్యంలో అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ వాతావరణం నెలకొంది. ఇప్పటికే పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా రెండో రోజు తాజాగా కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థి తూము మధు నామినేషన్ దాఖలు చేశారు. Vemulawada పట్టణంలోని పద్నాలుగో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తూము మధు భారీ ర్యాలీతో నామినేషన్ కేంద్రానికి చేరుకున్నారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు, మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తూము మధు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తున్నానని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేస్తున్న అభివృద్ధిని ప్రజలందరూ గమనిస్తున్నారని పేర్కొన్నారు. ఈసారి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. ఈ ర్యాలీ కార్యక్రమం దాదాపు మూడు వందలకు పైగా మహిళలు పాల్గొని మద్దతు తెలిపారు. దీంతో పద్నాలుగో వార్డులో రాజకీయ వేడి మరింత పెరిగింది.
మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు కానీ, రైతు రుణమాఫీలు కానీ, తర్వాత పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, ఎవరైతే జాగా ఉండి కట్టుకున్న వాళ్ళకు ఇల్లు ఎవరైతే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలందరికీ లాభం చేకూరుతుంది. అదేవిధంగా జరుగుతున్న ఈ నగరపాలక సంస్థ, పురపాలక సంస్థ ఎన్నికల్లో అది vemulawada నుండి ఆదిశీలన ఆధ్వర్యంలో ఆదిశీలన బలంతో తూమాదరను పద్నాలుగు వార్డులో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. మరి అభివృద్ధి పనులన్నీ చూసి ప్రజలందరూ స్వచ్ఛందంగా ఉన్నారు అన్ని వార్డులలో. ఈసారి vemulawada పట్టణంలో మున్సిపల్ జెండా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది మున్సిపల్ ఆఫీసులో అని తెలియజేస్తున్నాను. నాతో వచ్చిన ప్రజలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్ గౌటు విప్ అయిన మన ఆదిశీనన్న ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా పెద్దలు మాజీ కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్ తూమద్ గారు అన్న ఆశీస్సులతో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతో వచ్చి నామినేషన్ వేయడం జరుగుతుంది. పెద్దలు పట్టాలవాడు ప్రజలంతా చాలా గొప్పగా తరలొచ్చి ఈ ఈ నామినేషన్ గొప్పగా సక్సెస్ చేసినందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే పెద్దలు రేవంత్ రెడ్డి గారు చేసిన పనులు కానీ, సీనన్న చేసిన పనులు కానీ, అదేమైంది vemulawada లో మూలవాగ్ కానీ, ప్లస్ బ్రిడ్జి కానీ, పెద్ద రోడ్డు కానీ, ప్రతి ఒక్క ఏదని లేకుండా అందరూ కూడా ప్రజలు ఆలోచిస్తారు. vemulawada vemulawada ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని ప్రతి ఒక్క ప్రజలు ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపుతున్నారు.